ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చిన తర్వాత 3 రోజులనే మరి మరి ఉస్మాన్ అలీ ఖాన్ లొంగిపోయిందంటే అంత అలకగా లొంగిపోయాడు. ఎందుకంటే అప్పటికే అలసిపోయింది కాబట్టి, కమ్యూనిస్టుల పోరాటం తట్టుకోలేక అలసిపోయింది కాబట్టి ఆ 3 రోజులనే అతను లొంగిపోయాడు.
నైజామును ధీటుగా ఎదిరించి కూల్చివేసిన వీరగాథ సాయుధ తెలంగాణ పోరాటం.
మళ్ళీ ఒక రాత్రిపూట బావి దగ్గర రామస్వామి రెడ్డి పట్టుకొట్టి కొట్టిరు విపరీతంగా. అదేవిధంగా పెద్ద పిల్లారెడ్డి జైలులో 8 మాసాలు ఉండి ఆయన ఊర్లోకి వచ్చేసాడు. ఊర్లోకి వచ్చి రహస్యంగా ఉంటుంటే ఆయన మెల్లగా ఆయన వెతికి పట్టారు. ఎవడో ఒక సమాచారం ఇవ్వటం వల్ల వెతికి పట్టి అతన్ని కొట్టి కొట్టి చిత్రహింసలు పెట్టి ఇక్కడనే మన చింతల వద్ద కొట్టి ఆయన ప్రాణం పోయేదాకా కొట్టి అతన్ని చంపారు. తీరా 6 గంటల సమయంలో ఇంట్లోకి తీసుకుపోతే కొనజీ ఉంది. పాపం ఏడ పట్టుకున్నా అసలు పట్టుకొని ఇస్తలేని పరిస్థితి. అప్పటికే ఆయన పొద్దుపొడుస్తుంది చనిపోయాడు. వాకిటి పెద్ద పుల్లారెడ్డి.
వీరుల్లారా, వీరాది వీరుల్లారా.
ఆయన జైళ్ళలో ఒక ముగ్గురు చచ్చిపోయారు. ఏదే పర్వతం గొల్ల బొందయ్య, తర్వాత పైల వీరారెడ్డి, తర్వాత నక్కల బుజ్జిరెడ్డి, ఆ జైళ్ళలోనే చచ్చిపోయారు వాళ్ళు. పడవల దర్వాజా అంటారు. పడవల దర్వాజా వైపు నడిపించుకోపోతున్నారు.
ఓకే.
నడిపించుకోపోతుంటే రైతులు ఏకమైతుంటే అదే ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పి ఊరు పడవల దర్వాజా దాటగానే వాళ్ళు ఇక ఇబ్బంది అవుతుందని చెప్పి రైతుల మీద కాల్పులు కాల్చారు. కాల్పులు కాల్చే మొట్టమొదటి కొమ్మిడి హనుమాన్ రెడ్డి, తర్వాత బొబ్బల నర్సిరెడ్డి, తర్వాత బండారు మల్లారెడ్డి, వీళ్ళు మొత్తం నేల కొరిగారు. తర్వాత బొబ్బల నక్కల ఎల్లారెడ్డి, నక్కల మల్లారెడ్డి వాళ్ళకు మొక్కల తూటాలు పడి పడిపోయారు. ఇంకా కొంతమంది గాయాలైనాయి. ఈ విధంగా జరుగుతుంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు పడిపోగానే రైతులందరూ కోపంతో అరే వీళ్ళు కాల్చి చంపారు మనోళ్ళు అని చెప్పి రాళ్లతోటి కర్రలతోటి ఆ వర్షాలు దాక్కుని పోలీసులు ఆ వర్షాలకి వెళ్ళి గుంజుకొచ్చి కొట్టిరు. కొడితే ఇద్దరు పోలీసులు చనిపోయారు. ఇద్దరు పోలీసులు. తర్వాత కొంతకాలానికి వీళ్ళు ధాన్యం పంపక ఆపేసారనే ఉద్దేశంతో వాడు కక్ష కట్టి ఒక వ్యాన్ నిండా రజాకారులు వచ్చి ఆ రజాకారులు ఈ ఊరు చుట్టుముట్టి మొత్తం కాల్చేద్దాం దాడి చేద్దాం అని వచ్చే ప్లాన్లో వాళ్ళు తెలిసింది. వార్త తెలియగానే ఊర్లో ఉన్న జనమంతా తలుపులు తాళాలు పెట్టి పరిగెత్తారు. పరిగెత్తి ఊరు వెలుపల పాటు. ఈ విషయం కమ్యూనిస్టులకు తెలిసింది. కమ్యూనిస్టులకు తెలిసి 2 దెబ్బలు ఇచ్చారు, అగావు దెబ్బలు ఇచ్చారు.
నాటి నైజామును ధీటుగా ఎదిరించి.
అగావు దెబ్బలు ఇవ్వగానే అమ్మ కమ్యూనిస్టులు ఉన్నారని చెప్పి వాళ్ళు ఒర్రె ఉండి అక్కడ ఆ వ్యాన్ అవతల ఒర్రె ఉండే కింద పడి బొర్లాడుకుంటా బొర్లాడుకుంటా పోయి ఆ వ్యాన్ ఎక్కి పత్త లేకుండా పోయారు. ఇక మళ్ళీ ఎప్పుడు కూడా మన పులిగిల కమ్యూనిస్టులు ఉంటారని చెప్పి వాళ్ళు మన రజాకారులు మన పులిగిల వైపు తొంగి చూడలేదు.
ఓకే.
ఆ ఊర్లో జనం అంతా వెళ్ళిపోతుంటే నేను
ఈ గ్రామంలో ప్రతి బిడ్డ రజాకార్ల తుపాకులకు గుండెలు ఎదురుపెట్టి పోరాడారు. పులిగిల్ల గ్రామంలో రజాకార్లకు
కూడా చిన్నగా ఉన్నా అప్పుడు ఒక 5-6 సంవత్సరాలు నేను కూడా రావు చెరువు కట్టమికెళ్ళి గుట్టెక్కా.
<chuckles>
పాలనకు వ్యతిరేకంగా గ్రామంలో రైతులంతా సంఘంగా ఏర్పడ్డారు.
వీళ్ళు చనిపోయిన తర్వాత ఏమైతే గ్రామంలో ఎవరు లేరు కాబట్టి ముస్తాలపల్లి చోటమే వచ్చిండు రజాకారు. రజాకారు ముస్తాలపల్లి చోటమే ఇక ప్రాంతంలో హడలు ఉండేది. అతడు ఒక రోజు వచ్చి ఊరు పక్కన మాలోబాయి కాడ ఒక ఆయన వల వల్ల వెళ్ళాయని కుమ్ము కప్పుకొని కూర్చున్నాడు. అరే వీనే కూర్చోరా, ఎక్కడ పోకురా అని ఆయన వచ్చాడు. అయితే వాళ్ళు వ్యాన్ తీసుకొని ఇక్కడ ఊరు చివరి నుంచి ఇక్కడ ఈ చివరి నుంచి పడమటి దర్వా నుంచి తూర్పు దర్వా, తూర్పు దర్వా నుంచి పడమటి దర్వా దాకా పరిగెత్తారు. పోయి వ్యాన్ పోయి మళ్ళీ వచ్చారు. మళ్ళీ వస్తుంటే ఈయన వెళ్ళే భయపడి వెళ్ళిపోతాడు. మళ్ళీ పోయి కొంత దూరం పోగానే అతను నువ్వు కూర్చోమంటే పోతున్నావు అని చెప్పి అతను కాల్చి చంపారు. కాల్చి చంపి వెళ్ళిపోయిన ఆ రోజు
బానిసలయ్యినారు, జనమంతా గుడ్డు చాకిరీ చేసినారు.
కమ్యూనిస్టుల మీద మళ్ళా నిర్బంధం పెట్టి క్యాంపులు పెట్టి గ్రామాలలో పెట్టి వీళ్ళను ఇబ్బందులు పెట్టి కొందరిని చాలా మంది సుమారు ఒక 4000 మందిని కమ్యూనిస్టులను చంపారు. అందులో మన గ్రామంలో బాగా ఇబ్బందులు పెట్టి అప్పుడప్పుడు రైతుల్ని కొడతా ఉండేది. అందులో ముఖ్యంగా ఈ కొమ్మిడి సత్యరెడ్డి గారి చిన్నాయన కుమారుడు రామస్వామి రెడ్డిని 3 సార్లు బలంగా ఒకసారి కంచెలపల్లి తీసుకుపోయి అర్ధగంట సందు అనమాట. అతని సందులో ముందుకు తగిలి ఒక పోలీసు ఇతరుడు, ఒక పోలీసు అటు మన చెండాడు బాల్ ఫుట్బాల్ అనుకున్నట్టు అటు ఇటు అటు అనగానే ఇటు, ఇటు అనగానే అటు పడితే ఇబ్బందులలో గురి చేసిండు. అంతలే పై ఆఫీసర్ వచ్చిండని చెప్పి వదిలిపెట్టి లేకుండా ఇలా చనిపోయేవాడే. జక్క ప్రతాప్ రెడ్డి, ఈ ప్రతాప్ రెడ్డి సాహసం చేసి ఆ గన్నులు తీసుకొచ్చి ఆ దర్వాజా ఎలగొట్టి లోపల రైతులు ఎవడు పటవారి బుచ్చిరెడ్డి, తర్వాత సాతార్ రంగయ్య వీళ్ళు ఉన్నారు. వీళ్ళుంటే వాళ్ళను తలవాలతో నరికి చంపారు. వాళ్ళు నరికి చంపారు. ఆ ఇంట్లో ఇంకొక అతను వాళ్ళ బంధువు ఒకడు ఉంటే అతన్ని కూడా చంపేశారు. బొంబాయి పిల్ల అతను, ఆయన కూడా చంపేశారు. ఇక లాభం లేదని చెప్పి వాళ్ళందరినీ బయట ఉన్నారు. శవాలు అటు రైతుల శవాలు, ఈ శవాలు మొత్తం ఊరంతా యుద్ధభూమిగా తయారైంది. వాళ్ళు కొంతమంది స్త్రీలను కూడా చేర్చాడు. సుమారు 9 మంది స్త్రీలను అటు ఎస్సీ వాడు ఒక ఓసీ మహిళలు కూడా కొట్టి చేర్చారు. సామూహిక అత్యాచారం చేసి ఇబ్బందులు పెట్టారు. వాళ్ళు కూడా చాలా బాధపడి ఉన్నటువంటి పరిస్థితి. యూనియన్ పోలీస్ తోటి కూడా ఈ గ్రామం ఇబ్బందులు పడింది.
81కి ముందు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది కదా ఉమ్మడి నల్గొండలో విష్ణు రామచంద్ర రెడ్డి హయాంలో. ఈ గ్రామం పైన ఏమన్నా జరిగిన దాడులు కానీ, ఇక్కడ గుత్పల సంఘం అని 1947లో కూడా 1947లో 22 మంది అమరులు ఉన్నట్టు కూడా మాకు ఒక సమాచారం ఉంది.
అయితే ఏమైందంటే ఈ పట్వారి గుమాస్తా చేసేది ఏ జాగిర్ దగ్గర. తర్వాత ఆయన దగ్గర పట్వారి అసలు ఆయనకు గుమాస్తా ఓ రంగయ్య అని ఉండే, సాతాన్ రంగయ్య.
ఇక ఉంటుంటే అతను ఏం చేసేదంటే ఈ జాగీర్దారు ఎప్పుడు ఎట్టి గొట్టాలు చేసుకుంటా మొత్తం ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఇక ఆఖరికి చివరికి అక్కడ పోరాటం జరుగుతుంది. అక్కడ స్వాతంత్ర పోరాటం జరుగుతుంది. తర్వాత తెలంగాణ కమ్యూనిస్టులతోటి ఈ రైతాంగ పోరాటం జరుగుతుంది. సాయుధ రైతాంగ పోరాటం జరుగుతుంటే ఇది ఎట్లున్నా ఇది మరి వీళ్ళు ఆక్రమించేటట్టున్నారు, ఇక నేను ఈ భూములు అమ్ముకొని పోదామన్న ఉద్దేశంతో ఆ జాగీర్దారు ఆ భూములు అమ్మడానికి రైతులను పిలిచి ఇగో ఈ బావి ఇంత, ఈ భూమి ఇంత, ఇదంతా అని ధరలు చెప్పాడు. అయితే చెప్పి మీరు కొనాలని చెప్పి రైతులను పురమాయించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే అంతలో కమ్యూనిస్టులకు ఈ వార్త తెలిసి వచ్చారు, మీరు జాగీర్ దగ్గర భూములు కొనొద్దు, మొత్తం మన కష్టార్జితంతో మనం సంపాదించుకున్నాం కాబట్టి మీరు కొనకుండా మీరు ఉండండి, అవి కొద్ది రోజుల తర్వాత మనకే స్వాధీనం అయితే చెప్తే ఎవరు రైతులు కొనలేరు.
ఓకే.
అయితే ఇవన్నీ పటవారి బుచ్చిరెడ్డి తర్వాత సాతాని గుమస్తా రంగయ్య వీళ్ళంతా ఏం చేశారంటే వీళ్ళు మొత్తం కమ్యూనిస్టులు ఈ విధంగా భూములు కొనకుండా చేస్తున్నారని జాగీర్దారుకు చాడీలు చెప్పారు. చాడీలు చెప్పి ఏం చేశారంటే జాగీర్దారు వల్ల రేపు మనకు ఈ భూములు దక్కేటట్టు చేయవు కమ్యూనిస్టులు వస్తాయని చెప్పి ఆయన చెప్తే ఆయన కొద్దిగా నిర్బంధం పెట్టే పరిస్థితి తీసుకొచ్చాడు. ఈ గ్రామాన్ని సయ్యద్ హైదర్ అలీ ఖాన్ అని జాగీర్దారు పరిపాలించేది. ఆయన తర్వాత అతని కుమారుడు సయ్యద్ నాదర్ అలీ ఖాన్ అతని కుమారుడు పరిపాలించే సందర్భంలో ఈ ఘటన జరిగింది.
ఇక
అప్పుడు భూములు కొన అయితే కమ్యూనిస్టులు మళ్ళీ తిరిగి వస్తే ఈ భూములు కొననీయరు, డబ్బులు కట్టనీయరు అని చెప్పి వీళ్ళని ఎట్లున్నా అంశాలని చెప్పి రైతు సంఘం నాయకులు ఉంటుంది. రైతు సంఘం నాయకులు ఎవరంటే కొమ్మిడి సత్యరెడ్డి గారు, తర్వాత వాకిడి పెద్దపుల్లారెడ్డి గారు.
అవును.
వీరిద్దరు బాగా రైతు నాయకులు. ఒక దగ్గర బావి దగ్గర సమావేశం చేసి మీరు భూములు కొనవద్దు, చేయొద్దు, ఈ జాగీర్దారు ఇట్లా చేస్తున్నాడు. ఆయన తర్వాత మరి ఆ సాతాన్ రంగయ్య అనే గుమస్తా బాగా ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఈ సాతాన్ రంగయ్యని ఊళ్ళో ఉండకుండా చేయాలని చెప్పి ఒకసారి అతని పొయ్యి మీద కుండ అన్నం వండుకోవడానికి ఎసరు పెడితే ఆ కుండ దించి అతన్ని డప్పు సప్పులతోటి బయటకు వెళ్ళగొట్టిర్రు. అతను వేరే గ్రామం అతన్ని. అయితే వెళ్ళిపోయిన తర్వాత 2-3 మాసాల తర్వాత ఈ కొండ బుచ్చిరెడ్డి మళ్ళీ అతన్ని తీసుకొచ్చాడు. అతను తీసుకొచ్చి మళ్ళీ ఊర్లో పెడితే రైతులందరూ బాగా కోపంతో తయారయ్యి ఇతను ఇట్లా భూములు కొనకుండా ఆయన చేసిండు, ఈయన భూములు కూడా మనం ఒత్తిడి పెడుతుంది, ఇదంతా ఇది జరుగుతుంది కాబట్టి కమ్యూనిస్టులు తిరిగి వస్తే ఇట్లా అవుతుందని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ పటువారి వీళ్ళంతా వీళ్ళు రాకముందే, కమ్యూనిస్టులు రాకముందే ఈ రైతు నాయకుల్ని రైతుల అణచాలనే ఉద్దేశంతో ఒక రాత్రి పోలీసులు గ్రామాలలో తిరిగి ఇప్పుడు కళ్ళు గీత వీళ్ళను బంద్ పెట్టి వీళ్ళు కళ్ళు తాగి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కమ్యూనిస్టులు బంద్ పెడితే తిరిగి గీపియాలే కళ్ళు గీపియాలని చెప్పి పోలీసులు గ్రామాల మధ్య తిరుగుతుంటే ఈ పోలీసులను దొంగచాటుగా వేరే గ్రామం దగ్గర తీసుకొచ్చి వేరే గ్రామంలో ఉంటే అక్కడ అతని దగ్గరికి ఈ పట్వారి యొక్క పెద్ద కుమారుడు మల్లారెడ్డి పోయి వాళ్ళను దొంగచాటుగా తీసుకొచ్చి వాళ్ళకు ఆశ చూపి తీసుకొచ్చాడు.
అవును.
తీసుకొచ్చి ఈ రైతులను అణచాలనే ఉద్దేశంతో ఒక రాత్రి మరి రైతు నాయకుల ఇళ్ల మీదకి పోయి కొమ్మిడి సత్యరెడ్డిని, తర్వాత బుగ్గ వీరే ఆ ఇంట్లోనే ఉంటూ ఇంకా కొంతమంది ఉంటే వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చి గడీలు వేసారు. గడీలు వేసి కర్ర బేడీలు పెట్టారు, కర్రతో బేడీలు పెట్టారు. బేడీలు పెట్టి ఇక ఈ విషయం ఏమైందంటే ఆయన కొమ్మిడి హనుమాన్ రెడ్డి అతను ఈ సత్యరెడ్డి యొక్క చిన్న ఆయన ఊళ్ళోనే ఉండి తెలిసింది ఈ వార్త. గడీలు వేసిన అలజడి చేస్తే తెలిసింది. ఆయన ఊరు వెలుపల పోయి పెద్దగా ఇప్పుడు సత్యరెడ్డిని పట్టుకున్నారు, ఇట్లా గడీలు వేసినట్టే పెద్ద కేకలేసింది. కేకలేస్తే దగ్గర ఉన్న బావులు అందరూ బోట్లు ఇడిచి ఒకరికొకరు సమాచారం పెంచుకుంటూ పెద్ద ఎత్తున రైతులు వస్తున్నారు. వచ్చి గడి మీద పడుతున్నారు. గడి మీద పడి విడిపించాలని ప్రయత్నం చేస్తుండగానే అప్పుడే కొంతమంది రైతులు కూడా అందులో ఉన్నట్టున్నారు. వీడు ఎవరై ఈ పోలీసులు ఏం చేశారంటే అదే రైతులు ఇంకెక్కువైతుందని చెప్పి వాళ్ళను తీసుకుపోదామని ఊరు బయట వ్యాన్లు నిలబెట్టారు. ఆ వ్యాన్లతోటి వ్యాన్లు ఎక్కిద్దామని తీసుకొచ్చారు. తీసుకొచ్చి కొంత దూరం పడమటి దర్వాజా అంటారు, పడమటి దర్వాజా వైపు నడిపించుకోపోతున్నారు.
ఓకే.
నడిపించుకోపోతుంటే రైతులు ఏకమవుతుంటే అదే ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పి ఊరు పడమటి దర్వాజా దాటగానే వాళ్ళు ఇక ఇబ్బంది అవుతుందని చెప్పి రైతుల మీద కాల్పులు కాల్చారు. కాల్పులు కాల్చే మొట్టమొదటి కొమ్మిడి హనుమాన్ రెడ్డి, తర్వాత బొబ్బల నర్సిరెడ్డి, తర్వాత బండారు మల్లారెడ్డి వీళ్ళు మొత్తం నేల కొరిగారు. తర్వాత బొబ్బల నక్కల ఎల్లారెడ్డి, నక్కల మల్లారెడ్డి వాళ్ళకు మొక్కల తూటాలు పడి పడిపోయారు. ఇంకా కొంతమంది గాయాలైనవి. ఈ విధంగా జరుగుతుంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు పడిపోగానే రైతులందరూ కోపంతో అరే వీళ్ళు కాల్చి చంపారు మనోళ్ళు అని చెప్పి రాళ్లతోటి కర్రలతోటి ఆ వర్షాలు దాక్కుని పోలీసులు ఆ వర్షాలకి వెళ్ళి గుంజుకొచ్చి కొట్టిరు. కొడితే ఇద్దరు పోలీసులు చనిపోయారు. ఇద్దరు పోలీసులు చనిపోగానే ఇంకా వీళ్ళు ఇక లాభం లేదని చెప్పి పోలీసులు వెళ్ళిపోయి కొంత దూరం ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చనిపోయిన పోలీసు వాళ్ళను మళ్ళీ వచ్చి వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకుపోయారు. ఈ చనిపోయిన శవాల్ని ఈ హనుమారెడ్డి, నర్సిరెడ్డి, మల్లారెడ్డి వీళ్ళందరినీ ఈ కచేరీ దగ్గర చేర్చారు. చేర్చి ఇప్పుడు ఈ కొలుబుచ్చిరెడ్డి కారణం దీనికి కాబట్టి వాటి సాధారణంగా కొలుబుచ్చిరెడ్డి కారణం వీళ్ళు సరిపోవడానికి కానీ వాళ్ళ ఇంట్లో కావాలి పెట్టి తెల్లారంగానే మరి ఆ ఇల్లు తలుపులు ఇరగొట్టాలంటే ఇక్కడ ఉన్నోళ్ళు కాక కొంత రైతు సంఘంలో ఉన్న వాళ్ళు కంచెపల్లి ఉన్నారు. కంచెపల్లి చక్కా జగ్గారెడ్డి, చక్క వాళ్ళు రామరెడ్డి, నర్సిరెడ్డి వీళ్ళు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది జక్క ప్రతాప్ రెడ్డి, ఈ ప్రతాప్ రెడ్డి సాహసం చేసి ఆ గన్నులు తీసుకొచ్చి ఆ దర్వాజా ఎలగొట్టి లోపల రైతులు ఎవడు పటవారి బుచ్చిరెడ్డి, తర్వాత సాధారణంగా వీళ్ళు ఉన్నారు. వీళ్ళుంటే వాళ్ళను తలవాలతో నరికి చంపారు. వాళ్ళు నరికి చంపారు. ఆ ఇంట్లో ఇంకొక అతను వాళ్ళ బంధువు ఒకడు ఉంటే అతన్ని కూడా చంపేశారు, బొంబాయి పిల్ల అతను, ఆయన కూడా చంపేశారు. ఇక లాభం లేదని చెప్పి వాళ్ళందరినీ బయట ఉన్నారు. శవాలు అటు రైతుల శవాలు, ఈ శవాలు మొత్తం ఊరంతా యుద్ధ భూమిగా తయారైంది. ఇక ఎట్లాగో రైతు పోలీసులు మళ్ళీ రాత్రికి వస్తారని చెప్పి రైతాంగం ఒక ఆలోచించి ఒక ప్లాన్ వేసారు. ఏం చేశారంటే అప్పుడు సున్నబట్టీలు ఉంటే సున్నపురాలు ఉంటే సున్నపురాలు నాలుగు మూల పోసారు. సుమారు ఒక 200 వర్షాలు కోపించి వర్షాలు తయారు చేసుకొని ఆ పోలీసులు రాత్రికి వస్తే వాళ్ళని ఊళ్ళోకి రానివద్దని చెప్పి నివారించాలని చెప్పి వర్షాలు తీసుకున్నారు. అన్నట్టే రాత్రి 2 గంటల సమయంలో పోలీసులు వచ్చారు, వ్యాన్లతో వచ్చారు. వ్యాన్లు వేస్తే ఈ రైతులు మొత్తం వర్షాలను బాగా రువ్వారు. చుట్టుముట్టు ఆ పోలీసుల మీద రువితే కొంతసేపటి తర్వాత వాళ్ళు క్రమంగా తప్పించుకొని ఊర్లో జొరబడింటారు. పోలీసులు జొరబడి దొరికిన వాళ్ళు దొరికినట్ల వ్యాన్లు వేసుకున్నారు. ఈ రైతు నాయకులు కొమిరేని సత్యరెడ్డి, తర్వాత వాకిటి పెద్ద పుల్లారెడ్డి గారు వీళ్ళు తప్పించుకున్నారు. మిగతా దొరికిన కొంతమంది రైతాంగాన్ని వ్యాన్లు వేసిండ్రు. తర్వాత కొంతకాలానికి మళ్ళా పటవారి పెద్ద కొడుకు పెద్ద మల్లారెడ్డి తిరిగి గ్రామంలో తిరిగి ఆ పోలీసులకు చూపిస్తే వాళ్ళందరినీ రైతులు పట్టుకొని జైళ్ళలో సుమారు ఒక 50 మందిని జైళ్ళలో వేసారు.
మళ్ళా దొరికినట్టుగా.
దొరికిన వాళ్ళు దొరికినట్టు జైళ్ళలో వేసి 18 నెలల కాలం వాళ్ళని జైలు ఉంచారు. జైలు ఉంచిన తర్వాత అప్పుడు యూనియన్ గవర్నమెంట్ వచ్చే సందర్భంలో వీళ్ళను వదిలిపెట్టారు. వదిలిపెడితే వారు ఊళ్ళలోకి వచ్చారు. అయినా కూడా కొందరు ఏం చేసిందంటే కమ్యూనిస్టులు ఏం చేసిండ్రు, కొందరేమో లొంగిపోదామని, లేదు ఇక ఊళ్ళకు మళ్ళీ జమీందారు, జాగీర్దారులు, దేశ్ముఖులు మళ్ళీ వస్తారు, ఊళ్ళలోకి వచ్చి మళ్ళీ ప్రజల్ని పీడిస్తారు కాబట్టి ఇప్పుడే లొంగిపోవద్దు, వాళ్ళందరినీ లొంగ తీసుకున్న తర్వాత లొంగిపోవాలని ఒక వర్గం అట్లే పోలీసు సాయుధ పోరాటాన్ని అట్లే విరమించకుండా పోరాటం చేయడానికి ఉన్నారు. అయితే అప్పుడు ఏం చేసిందంటే కమ్యూనిస్టులు అప్పటికే నైజాంకు చెమటలు పట్టాయి. ఈ కమ్యూనిస్టుల పోరాటంతో అలసిపోయిండు ఈ తెలంగాణ రైతాంగ పోరాటంతో అప్పటికు Nizam రాజు అలసిపోయిండు.
అవును.
అంతలే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చిన తర్వాత 3 రోజులనే మరి మరి ఉస్మాన్ అలీ ఖాన్ లొంగిపోయిందంటే అంత అలకగా లొంగిపోయాడు. ఎందుకంటే అప్పటికే అలసిపోయింది కాబట్టి, కమ్యూనిస్టుల పోరాటం తట్టుకోలేక అలసిపోయాడు కాబట్టి ఆ 3 రోజులనే అతడు లొంగిపోయాడు.
ఎప్పుడు ఈ సంవత్సరం ఇది 1948 సెప్టెంబర్ 14 అనుకుంటా.
లొంగిపోయిన తర్వాత సెప్టెంబరు 17
14 వచ్చాడు, 3 రోజులలో లొంగిపోతాడు.
3 రోజులు లొంగిపోయింది. లొంగిపోయాడంటే అప్పటికే అలసిపోయింది కాబట్టి తొందరగా లొంగిపోయారు. అయితే ఈ లోపల కమ్యూనిస్టులు లొంగిపోకుండా ఉండి ఇంకా జాగీర్దారులు, జమీందారులు, దేశముఖులు మళ్ళీ ఊర్లలోకి వచ్చి అరాచకాలు చేస్తారనే ఉద్దేశంతో వీళ్ళు లొంగిపోకుండా ఒక వర్గం లొంగిపోకుంటుంటే వీళ్ళను పట్టుకోవడానికి ఈ కమ్యూనిస్టుల మీద మళ్ళా నిర్బంధం పెట్టి క్యాంపులు పెట్టి గ్రామాలలో గ్రామ పెట్టి వీళ్ళను ఇబ్బందులు పెట్టి కొందరిని చాలా మంది సుమారు ఒక 4000 మందిని కమ్యూనిస్టులను చంపారు. అందులో మన గ్రామంలో బాగా ఇబ్బందులు పెట్టి అప్పుడప్పుడు రైతుల్ని కొడతా ఉండి, అందులో ముఖ్యంగా ఈ కొమ్మిడి సత్యరెడ్డి గారి చిన్నాయన కుమారుడు రామస్వామి రెడ్డిని 3 సార్లు బలంగా ఒకసారి కంచెలపల్లి తీసుకుపోయి అర్ధగంట సందు అనమాట, అతని సందులో ముందుకు తగిలి ఒక పోలీసు ఇతరుడు, ఒక పోలీసు అటు మన చెండాడు బాల్ ఫుట్బాల్ అనుకున్నట్టు అటు ఇటు అటు అనగానే ఇటు, ఇటు అనగానే అటు వంటి ఇబ్బందులలో గురి చేసిండు. అంతలే పై ఆఫీసర్ వచ్చిందని చెప్పి వదిలిపెట్టి లేకుండా ఇలా చనిపోయేవాడే. ఆ విధంగా అట్లయింది. మళ్ళీ రెండోసారి మరోసారి గ్రామంలో మొత్తం రైతులందరినీ పిలిచి గడీల తోలేరు. గడీల తోలి ఒక్కొక్కరిని 5-6 దెబ్బలు కొట్టుకుంటా మీరు చెప్పండి అని చెప్పి ఆ సత్యరెడ్డి జాడ చెప్పండి, పుల్లారెడ్డి జాడ చెప్పండి, కొట్టుకుంటా కొట్టుకుంటా ఎలగొడుతున్నారు. అయితే ఈ సత్యరెడ్డి బావి పక్కనే ఒక బొడ్డు సాయిలని ఒక ఎస్సీ అతను ఉన్నాడు. ఆయన భయానికి రెండు దెబ్బలేయగానే భయానికి ఏం చేసిందంటే, అయ్యా నాకు ఎరకలేదు, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు ఆయనకి ఎరకన్నాడు. అనే వరకు ఇక అతను ఏమంటే రామస్వామి రెడ్డిని పట్టుకొని బయట నుంచి పెద్ద పెద్ద ఎదురు కర్రలు తీసుకుపోయి పొల్లు పొల్లు కొట్టి బాగా స్పృహ పెట్టేట్టు కొట్టి వదిలిపెట్టారు. ఆయన పడిపోయేటుంటే పోయి పట్టుకొచ్చినాం మేము. ఇక మా అన్న రామస్వామి వెనకాల ఉన్న రైతులందరూ కూడా వెళ్ళిపోయారు. ఇక వాళ్ళకి దెబ్బలు తప్పినాయి. ఈ విధంగా ఒకసారి గ్రామం మీద దాడి చేసి ఆ విధంగా కొట్టారు.
ఓకే.
అదే మళ్ళీ ఒక మూడవసారి మళ్ళీ ఒక రాత్రిపూట బావి దగ్గర రామస్వామి రెడ్డి పట్టుకొట్టి కొట్టారు విపరీతంగా. అదేవిధంగా పెద్ద పిల్లారెడ్డి జైలులో 8 మాసాలు ఉండి ఆయన ఊర్లోకి వచ్చేసాడు. ఊర్లోకి వచ్చి రహస్యంగా ఉంటుండే. రహస్యంగా ఉంటుంటే ఆయన మెల్లగా ఆయన వెతికి పట్టారు. ఎవడో ఒక సమాచారం ఇవ్వటం వల్ల వెతికి పట్టి అతన్ని కొట్టి కొట్టి చిత్రహింసలు పెట్టి ఇక్కడనే మన చింతల వద్ద కొట్టి ఆయన ప్రాణం పోయేలాగా కొట్టి అతన్ని చంపారు. తీరా 6 గంటల సమయంలో ఇంట్లోకి తీసుకుపోతే కొనజీ ఉంది. పాపం ఏడ పట్టుకున్నా అసలు పట్టుకొని అసలేని పరిస్థితి. అప్పటికే ఆయన పొద్దుపొడుస్తుంది చనిపోయాడు. వాకిటి పెద్ద పుల్లారెడ్డి. ఈ విధంగా మొత్తం గ్రామం అంతా మరి ఇటు అటు ఇక చనిపోయిన తర్వాత అదేమైందంటే
ఇక్కడ క్యాంపులు ఉండేనా? పోలీస్ క్యాంపులు?
ఈ కంచనపల్లి క్యాంప్ ఉండే ఈ దగ్గరలోనే సుమారు క్యాంపేలే పక్కనే ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఒక క్యాంప్ ఉండే.
పులిగిల్ల గ్రామంలో క్యాంప్ ఏంది? కంచరపల్లి ఉండే.
ఆ క్యాంపు నుండి వచ్చి ఎప్పుడు తరచు గ్రామంలో సోది చేసేది, ప్రజల్ని అప్పుడప్పుడు బెదిరించి దొరికిన వాళ్ళని కొట్టుకుంటా వేధించేవాళ్ళు. ఈ విధంగా జరుగుతున్న సందర్భంలో ఇక ఈ యూనియన్ పోలీస్ ఎప్పుడైతే గ్రామంలో యుద్ధం జరిగి అందరు జైళ్ళలో పోయినరో, జైళ్ళ సుమారు 43 మంది జైళ్ళలో పోయారు.
ఆపరేషన్ పోలోలో భాగంగా.
43 మంది జైలు పోతే అలా జైళ్ళలో ఒక ముగ్గురు చచ్చిపోయారు.
ఏదే పర్వతం గొల్ల బొందయ్య, తర్వాత పైల వీరారెడ్డి, తర్వాత నక్కల బుజ్జిరెడ్డి, ఆ జైళ్ళలోనే చచ్చిపోయారు వాళ్ళు, జైల్లోనే చచ్చిపోయారు.
ఆ, ఉమ్, ఉమ్. జైల్లోనే చనిపోయారు.
ఇక మిగతా వాళ్ళు కొంతమంది వచ్చి ఇక ఇబ్బందులు పడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉండే.
ఎట్లా వాళ్ళని మళ్ళా కుటుంబాలకు అప్పగించారా?
కుటుంబాలకు అప్పగించలే.
ఆ,
ఒకళ్ళు ఇద్దరిని మాత్రం అక్కడనే దహన సంస్కారాలు చేసి కొందరిని, ఒక పాపం పర్వతం గొల్లపోతే ఒక బావి పెడితే కొడుకు పోయిండు.
ఆ, ఆ,
కొడుకు అంటే ఎక్కడ దహన సంస్కారాలు తీసుకొచ్చే పరిస్థితి లేక ఆ బావిలో నెట్టేసి వచ్చాడు కొడుకే స్వయంగా, ఈ బాలర్సే.
ఉమ్, ఓకే.
అటువంటి పరిస్థితి చాలా ఘోరంగా చచ్చిపోయినటువంటి పరిస్థితి అక్కడ.
ఉమ్,
ఈ విధంగా మరి పోరాటం తర్వాత గ్రామంలో ఇవన్నీ జరిగిన తర్వాత చాలా ప్రభావంగా నా మీద పడింది.
ఉమ్,
తర్వాత ఇక వీళ్ళు చనిపోయిన తర్వాత ఏమైతే గ్రామంలో ఎవరు లేరు కాబట్టి ముస్తాలపల్లి చోటమే వచ్చిండు రజాకారు.
ఆ, ఆ,
రజాకారు ముస్తాలపల్లి చోటమే ఇక ప్రాంతంలో హడలు ఉండేది.
ఆ,
అతడు ఒక రోజు వచ్చి ఊరు పక్కన మాలోబాయి కాడ ఒక ఆయన వల వల్ల వెళ్ళాయని కుమ్ము కప్పుకొని కూర్చున్నాడు.
ఆ,
అరే వీనే కూర్చోరా, ఎక్కడ పోకురా అని ఆయన వచ్చాడు.
ఉమ్,
అయితే వాళ్ళు వ్యాన్ తీసుకొని ఇక్కడ ఊరు చివరి నుంచి ఇక్కడ ఈ చివరి నుంచి పడమటి దర్వా నుంచి తూర్పు దర్వా, తూర్పు దర్వా నుంచి పడమటి దర్వా దాకా పరిగెత్తారు.
ఉమ్,
పోయి వ్యాన్ పోయి మళ్ళీ వచ్చారు. మళ్ళీ వస్తుంటే ఈయన వెళ్ళే భయపడి వెళ్ళిపోతాడు. మళ్ళీ పోయి కొంత దూరం పోగానే అతను నువ్వు కూర్చోమంటే పోతున్నావు అని చెప్పి అతను కాల్చి చంపారు.
ఆ,
కాల్చి చంపి వెళ్ళిపోయిన ఆ రోజు. తర్వాత కొంతకాలానికి వీళ్ళు మిగతా రైతులందరూ జైళ్ళలో ఉన్నారు, గ్రామంలో ఎవరు లేరని చెప్పి ఉన్న వాళ్ళని బెదిరించారు.
ఉమ్, ఉమ్,
బెదిరితే మీ గ్రామాన్ని కాల్చేస్తాం, మీ గ్రామాన్ని కాల్చేస్తాం, లేకుంటే మర్యాదగా మీరు మాకు ధాన్యం పంపాలి, ఒడ్డు పంపాలి అని చెప్పి వాళ్ళు బెదిరిస్తే రైతులు కమిటీ వేసుకొని ఉన్న వాళ్ళు కొన్ని రెండు బండ్ల మీద ధాన్యం పంపారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పంపితే ఈ విషయం కమ్యూనిస్టులు తెలిసింది. ఎవరండి మిమ్మల్ని ధాన్యం పంపమన్నది, ఎప్పుడు ధాన్యం పంపొద్దు మీరు, మేము ఉన్నాం మీకు అండగా అని చెప్పి వాళ్ళు ధాన్యం పంపనీయలే.
ఉమ్,
ఇంకా మళ్ళా ఇంకా వసూలు చేయనీయలే, మళ్ళీ పంపనీయలే. అట్లా కమ్యూనిస్టులు ఆపేశారు. తర్వాత కొంతకాలానికి వీళ్ళు ధాన్యం పంపక ఆపేసారు అనే ఉద్దేశంతో వాడు కక్ష కట్టి ఒక వ్యాన్ నిండా రజాకారులు వచ్చి ఆ రజాకారులు ఈ ఊరు చుట్టుముట్టి మొత్తం కాల్చేద్దాం, దాడి చేద్దాం అని వచ్చే ప్లాన్లో వాళ్ళు తెలిసింది.
ఉమ్,
వార్త తెలవగానే ఊర్లో ఉన్న జనమంతా తలుపులు తాళాలు పెట్టి పరిగెత్తారు.
ఉమ్,
పరిగెత్తి ఊరు వెలుపల పాటు. ఈ విషయం కమ్యూనిస్టులకు తెలిసింది.
ఆ,
కమ్యూనిస్టులకు తెలిసి రెండు దెబ్బలు ఇచ్చారు, అగావు దెబ్బలు ఇచ్చారు.
ఆ,
అగావు దెబ్బలు ఇవ్వగానే అమ్మ కమ్యూనిస్టులు ఉందని చెప్పి వాళ్ళు ఒర్రె ఉండే అక్కడ ఆ వ్యాన్ అవతల ఒర్రె ఉండే కింద పడి బొర్లాడుకుంటా బొర్లాడుకుంటా పోయి ఆ వ్యాన్ ఎక్కి పత్త లేకుండా పోయారు.
ఆ,
ఇక మళ్ళీ ఎప్పుడు కూడా మన పులిగిల కమ్యూనిస్టులు ఉందని చెప్పి వాళ్ళు మన రజాకారులు మన పులిగిల వైపు తొంగి చూడలేదు.
ఆ, ఉమ్, ఓకే.
ఆ ఊర్లో అంతా జనం అంతా వెళ్ళిపోతుంటే నేను కూడా చిన్నగా ఉన్నా అప్పుడు ఒక 5-6 సంవత్సరాలు నేను కూడా రావుడు చెరువు కట్ట మీదకి గుట్టెక్కా.
ఆ, ఆ,
ఆ విధంగా రజాకార్ల ఆగడాలు ఇక్కడ జరిగినాయి. వీళ్ళు పోయిన తర్వాత యూనియన్ పోలీసులు తరచూ గ్రామం మీద పడి బాగా దెబ్బలు కొట్టుకుంటూ ఇబ్బంది పెట్టేవారు. తర్వాత వాళ్ళు కొంతమంది స్త్రీలను కూడా చేర్చాడు. సుమారు 9 మంది స్త్రీలను, అటు ఎస్సీ వాడు ఒక ఓసీ మహిళలు కూడా కొట్టి చేర్చారు. సామూహిక అత్యాచారం చేసి ఇబ్బందులు పెట్టారు. వాళ్ళు కూడా చాలా బాధపడి ఉన్నటువంటి పరిస్థితి. యూనియన్ పోలీస్ తోటి కూడా ఈ గ్రామం ఇబ్బందులు పడింది. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ ప్రభావం నా మీద పడి నేను కమ్యూనిస్టులో పార్టీలో సభ్యత్వం తీసుకొని 81 నుంచి డివిజన్ రామన్నపేట డివిజన్ కమిటీలో ఉన్నా.
ఇక్కడ గ్రామం దగ్గర ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ చిహ్నం ఉంది కదా, దీన్ని ఒకసారి వ్యతిరేక శక్తులు కూలగొట్టినట్టుగా తెలుస్తా ఉన్నది. ఎవరు ఎప్పుడు కూలగొట్టారో, దానికి గల సంఘటన గల కార్యక్రమాలు ఏం తీసుకున్నారు మీరు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున?
ఇప్పుడు పేదవాడే పేదవాడికి శత్రువు అని పేదవాళ్ళను ఉసిగొలిపి 1991లో రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు ఒక చిహ్నం ఉండే, గ్లోబ్ ఆకారంలో మంచి చిహ్నం ఉండి ఆ చిహ్నాన్ని మరి పేదవారి ద్వారానే కూల్చేసినటువంటి పరిస్థితి. పేదవాళ్ళు ఇప్పుడు మొత్తం పెట్టుబడిదారుల యొక్క మనస్తత్వంతో వాళ్ళకు సపోర్ట్ చేసి ఆ విధంగా చిహ్నాన్ని కూడా మీ పేదల గురించి వాళ్ళ గురించి పోరాటం చేస్తే వాళ్ళే మనల్ని వ్యతిరేకించి వాళ్ళే వాళ్ళ చిహ్నాన్ని కానీ కొందరిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా మరి పేదవాళ్ళను తయారు చేసి పెట్టుబడిదారు యొక్క మోసాలకు బలవుతున్నటువంటి పరిస్థితి అది కూడా ఈ గ్రామంలో జరిగింది. రెండవసారి చిహ్నాన్ని నిర్మించుకోవడం జరిగింది.